వర్షం వచ్చినా, వరదలు వచ్చినా, ఉప్పెనొచ్చినా, అసలు ప్రళయమే వచ్చి అంతా కొట్టుకుపోయినా మన పనులు మాత్రం ఆగవు. మరీ అంత పెద్ద సమస్య ఏమీ కాదు కానీ 4 రోజుల నుంచి జలుబు, దగ్గు, కొంచెం జ్వరం కూడా ఉంది. అందుకే నిన్న మార్నింగ్ రొటీన్ కూడా నేను అప్లోడ్ చేయలేదు, అసలు వీడియోనే షూట్ చేయలేదు. ఇది నిన్న ఈవినింగ్ రొటీన్. ఇంకా పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చేసారు. అమ్మ ఏమైనా స్నాక్స్ చేయంటే ఇంట్లో బ్రెడ్ రెడీగా ఉంది, ఇంకా పొటాటోస్ కూడా ఇంట్లో ఉన్నాయని చెప్పి ఆలూ శాండ్విచ్ అయితే చేశాను. ఎందుకంటే ఇది చాలా ఈజీగా అయిపోద్ది కదా, పెద్ద కష్టమేమీ ఉండదు. ముందుగా ఆలూని ఉడకబెట్టుకొని తొక్క తీసుకొని పక్కన ఉంచుకోవాలి. ఉడకబెట్టిన ఆలూని స్మాష్ చేసి దానిలో ఉల్లిపాయ ముక్కలు, ఉప్పు, కారం, జీరా పౌడర్, ధనియా పౌడర్, కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. దానిలో కొంచెం గరం మసాలా పొడి కానీ చాట్ మసాలా పొడి కానీ వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఆ ఆలూ మిక్స్ ఒక బ్రెడ్ పై పెట్టి దానిపై మరో బ్రెడ్ కూడా పెట్టి నేతితో కాల్చుకోవాలి. అంతే, ఆలూ శాండ్విచ్ రెడీ. దీన్ని కొంచెం టొమాటో సాస్ తో తింటే టేస్ట్ అయితే అద్దరిపోతుంది. కానీ పిల్లలకి టొమాటో సాస్ ఎందుకు పెట్టడం అని చెప్పి నేను ఇంకా టొమాటో సాస్ అయితే వేయలేదు. ఇంకెలాగో ఆలూ స్టఫ్ ఉందని చెప్పి కొన్ని పానీపూరి చిప్స్ అయితే వేపాను. మా పిల్లలకి నేను చేసిన స్నాక్స్ అంటే చాలా ఇష్టం. వీడియో నచ్చితే లైక్ చేయండి.